దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు, సామాన్య 7వ వారం, బుధవారం. నేటి సువిశేష పఠనం మార్కు సువార్త 9వ అధ్యాయం 38వ వచనం నుండి 40వ వచనం వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు సువార్త 9వ అధ్యాయము 40వ వచనం. మనకు విరోధి కానివాడు మన పక్షమున ఉండువాడు. ప్రభువు తన శిష్యులతో పలికిన ఈ వాక్యంపై మనం ధ్యానం చేద్దాం. దైవరాజ్యము అందరి కొరకు అని నేటి సువిశేష పఠనం మనకు బోధిస్తుంది. క్రీస్తు సువార్త అందరి కొరకు. నేటి సువిశేషంలో యేసు ప్రభువును అనుసరింపని ఒకడు యేసు పేరిట దయ్యములను పారద్రోలుట చూచి వానిని నిషేధించితిమి అని శిష్యుడు యోహాను యేసుతో చెప్పుచున్నాడు. బహుశా శిష్యులు ఆ వ్యక్తి పట్ల అసూయ చెంది ఉండవచ్చు. వారిలో ఒకలాంటి నిరాశను మనము చూడవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు శిష్యులు ఒక బాలునిలోని మూగదయ్యమును వెడలగొట్టలేకపోయారు. ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి ఆ పని చేస్తుండడంతో వారిలో ఒకలాంటి నిరాశ, అసూయ. అందుకే ఆ వ్యక్తిని వారు ఆపడానికి ప్రయత్నం చేశారు. అది విన్నటువంటి ప్రభువు వారితో, మీరు అతనిని నిషేధింపవలదు, ఏలయనా నా పేరిట అద్భుతములు చేయువాడు వెంటనే నన్ను గూర్చి దుష్ప్రచారము చేయజాలడు. మనకు విరోధి కానివాడు మన పక్షమున ఉండువాడు అని శిష్యులతో చెప్పి ఉన్నాడు. మనమందరము దేవుని బిడ్డలమే. దేవుని కృపలేనిచో ఎవరు కూడా మంచి కార్యాలు చేయలేరు. ఇలాంటి సంఘటననే పాత నిబంధన గ్రంథంలో కూడా ఒకటి మనం చూడవచ్చు. మోషే ఎన్నుకున్న 70 మంది పెద్దలు ఆత్మను పొందగానే వారు ప్రవచనములు పలకటం ప్రారంభించారు. అయితే 70 మంది పెద్దలలో లేని ఎల్దాదు, మేదాదు అను ఇద్దరిపై కూడా ఆత్మ దిగివచ్చినది. వారును వెంటనే ప్రవచనములు పలకటం మొదలుపెట్టారు. అప్పుడు యెహోషువ మోషే వద్దకు వచ్చి, అయ్యా, వారిని ప్రవచింపవలదని చెప్పుము అని అనెను. కానీ మోషే యెహోషువతో, ఓయి, నా ఎడలగల అభిమానముచే నీవు వారి మీద అసూయపడుచున్నావు. ప్రభువు ఈ ప్రజలందరికీ ఆత్మను అనుగ్రహించి వీరిచే కూడా ప్రవచనములు పలికించిన ఎంత బాగుండేది అని మోషే యెహోషువతో పలకడం మనం చూస్తూ ఉన్నాం.
ప్రియ సహోదరి సహోదరులారా, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు మొదటి నుండి కూడా యేసుకు ప్రతికూలముగా ఉన్నారు, ప్రభును వ్యతిరేకిస్తూ ఉన్నారు. కానీ ఈ వ్యక్తి వారి వలె కాకుండా అనుకూలునిగా ఉన్నాడు. యేసు అతని పనిని సమర్థిస్తూ శిష్యులను కూడా అలాగే చేయమని ప్రోత్సహిస్తున్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు నామము శక్తిగల నామము. ఆ నామమును మనము దుర్వినియోగము చేయకూడదు. స్వార్థము కొరకు, స్వలాభము కొరకు ఉపయోగించకూడదు. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 13 నుండి 16 వచనాలలో యూదులు కొందరు యేసు నామమున దయ్యములను వెడలగొట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ వారు అలా చేయలేకపోయారు. వారందరూ వస్త్రహీనులై గాయపడి పరుగెత్తారు. బహుశా యేసునందు వారికి సంపూర్ణ విశ్వాసము లేకపోయి ఉండవచ్చు. యేసు నామమందు సంపూర్ణ విశ్వాసమును మనము కలిగి ఉండాలి. అప్పుడే మనము కూడా మన జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, మంచి కార్యాలు చేయగలం. ఇతరుల పట్ల, మంచి చేయువారి పట్ల అసూయ కలిగి ఉండక మన విశ్వాసం ఎలాంటి కార్యాలు చేయునో దృష్టిని సారించాలి. మనతో కలిసి పనిచేయని ప్రతి ఒక్కరూ మనకు వ్యతిరేకం కానవసరం లేదు. ఎవరైనా మంచి పని చేస్తుంటే అది దేవుని కార్యమైతే మనం దానిని ప్రోత్సహించాలి. విభేదాలు, భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ మంచి పనుల కోసం కలిసి పనిచేయాలి. యేసుక్రీస్తు నామములో ఏ వ్యక్తి మంచి పనులు, దేవుని కార్యాలు చేసినను వారిని ప్రోత్సహించాలి. ప్రభు పలికిన ఈ మాటలు మనం సహనము కలిగి జీవించాలని బోధిస్తున్నాయి. మన విశ్వాసాలు పంచుకొని వారు కూడా మంచి పనులు చేయగలరు. ప్రభు పలికిన ఈ మాటలు ఐక్యత కలిగి జీవించాలని బోధిస్తూ ఉన్నాయి. మంచి పనులు చేయటానికి కలిసి పనిచేస్తే మనం దేవుని రాజ్యాన్ని నిర్మించగలం. ప్రభు పలికిన ఈ మాటలు వినయము కలిగి జీవించాలని బోధిస్తున్నాయి. మనమే అన్ని మంచి పనులు చేయగలం అని ఎప్పటికీ అనుకోకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు పలికిన ఈ వాక్యం నేటి మన సమాజంలో ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. నేటి సమాజంలో విభేదాలు, భిన్నాభిప్రాయాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వాక్యం మనకు సహనంతో ఉండాలని, ఇతరులతో కలిసి పనిచేయాలని గుర్తుకు చేస్తుంది. ఈ లోకంలో చాలా సమస్యలు ఉన్నాయి. అనేక విధాలైన సమస్యలు ఉన్నాయి. అనేక విధాలైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించటానికి మనం కలిసి పనిచేయాలి. మనం ఇతరుల పట్ల దయ, కరుణ కలిగి ఉండాలి. ఈ వాక్యం మనకు ఇతరులను గౌరవించాలని, మంచి పనుల కోసం కలిసి పనిచేయాలని గుర్తుకు చేస్తుంది. మరి ఈ దృక్పథంతో ముందుకు వెళదామా? దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.